Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాము. ఎప్పుడు పొడులే కాకుండా ఒకసారి ఇలా పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. కూరల్లో పప్పుచారులో వేసినప్పుడు పక్కన తీసి పెట్టేస్తారు కదా పిల్లలు, సో ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా బాగా నచ్చుతుంది వాళ్ళకు కూడా. మా పాపకైతే ఈ పచ్చడి చాలా ఇష్టం. నెయ్యి కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. కరివేపాకులో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా, అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టండి. నేను మా ఊరు నుంచి తీసుకొచ్చాను కరివేపాకుని. మా ఊర్లో మా పొలంలో చెట్టు ఉందన్నమాట, సో అక్కడికి వెళ్ళినప్పుడు తెంపుకొచ్చాను ఇదంతా. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాము. ముందుగా కరివేపాకుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నూనె వేసి హాఫ్ కప్ పల్లీలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆరేడు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని మీకు స్పైస్ ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోండి. నేనైతే తక్కువే వేస్తున్నాను. పిల్లలకి చేసినప్పుడు కొంచెం తక్కువే వేసుకోండి పచ్చిమిర్చి. పెద్దవాళ్ళకైతే ఎలాగో మనము కారం ఎక్కువే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని దూరగా వేయించుకోవాలి. మీరు ఇందులో పచ్చిమిర్చికి బదులు ఎండుమిర్చి వేసుకొని కూడా చేసుకోవచ్చు పచ్చడి, అలా కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకొని ముందుగా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. ఇది రెండు కట్టల వరకు ఉంటుంది కరివేపాకు. ఈ కరివేపాకు వేగడానికి కొంచెం ఎక్కువే టైం పడుతుంది, ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పడుతుంది. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకుని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న మిక్సీ జార్లో సరిపడా ఉప్పు, ఐదారు వెల్లుల్లి, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొద్దిగా పసుపు, వేయించి చల్లార్చిన కరివేపాకు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని సరిపడా నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకుందాము. అదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిపాయని ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఎక్కువ వేయించకూడదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు, చపాతీల్లోకి, రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.